See, నువ్వేదో ఎర్ర బస్సు ఎక్కి హైదరాబాద్లోని దిగిన హీరో కాదు నువ్వు. మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు, ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు. You have grown up with the film industry, ఇక్కడే పుట్టావు, అన్ని విషయాలు నీకు తెలుసు. Why are you so scared of P R? నీ మీ పిఆర్ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు. Then where is the problem నీకు కనిపించింది?
అలా ఏం లేదు సార్. ఇండస్ట్రీలో ఎలా అంటే సార్, మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా, మేము చాలా కష్టపడి పైకి వచ్చాం, మేము ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాం. ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్. ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదేవాడికి తెలుస్తుంది దాని లోతు ఎంత అనేది.
<laughs> దిగే దిగే వరకు లోతు తెలియదు.
సార్ దిగే వరకు తెలియదు సార్. దిగాక దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు వీల్ డిస్కవర్ తప్పించి you keep discovering,
డిస్కవర్ discover అన్నమాట బాగుంది. You will discover.
you will keep discovering, you will keep learning, you will keep fighting, you have to keep swimming,
అవును, నీకేంటి ఫైటింగ్? నాకు ఇప్పుడు cinema
I keep fighting. And you know తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్న రోజుల్లో ఉన్నాం, జెన్యున్ చెప్తున్నా. బట్
ఒడ్డన్నది ఉండదు కదా ఇక్కడ, అలా ఈదుతుండమే ఆఖరి వరకు
ఐదు ఉన్నాయి, కానీ భయం ఎక్కడ అంటే మనం వడ్డీ చేరే ఈ ప్రాసెస్ లో కూడా టపక్కమని ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చిందిరా అంటారు. లేకపోతే ఏదో ఒకటి you know you have to pin point తప్పించి. కానీ నాకు అందుకే ఒకసారి నాన్నగారు ఇంటర్వ్యూ చూసారు, నాకు భలే అనిపించింది. హీరో నాన్నగారు ఇంటర్వ్యూలో అన్నారు, success is not defined by box office or anything అన్నారు. సక్సెస్ is defined by మీరు కొత్త మంచి సినిమా చేయండి, ప్రేక్షకులు ఆదరణ పొందుతాం చూసారా, అదే మంచి cinema. Box office will never justify అన్నారు. చాలా మంచి మాట అది. అది నాకు నిజంగా ఇప్పుడు భలే అనిపించింది. ఎందుకంటే ఆయన అన్ని వెరైటీ ఆఫ్ సినిమాలు చేస్తారు. ఆయన ఒక పెద్ద దసరాలాంటి సినిమా చేసినా నెక్స్ట్ మీడియా హాయ్ నాన్న చేస్తారు. సో దాని వెనకాల మనం ఏంటంటే మన అందరికీ ఏంటంటే ఒక ట్రాప్లో వెళ్ళిపోతాం తెలియకుండా. ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా, హిట్ కొట్టాం కదా, నెక్స్ట్ ఇలాంటి జోనర్ చేద్దాం, సేఫ్ గేమ్ ఆడదాం, ఎందుకు ఆడియన్స్కి ఇది నచ్చింది ఆల్రెడీ, వాళ్ళు మ్యానిపులేట్ చేసేద్దాం,
మ్యానిపులేట్ చేసేద్దాం.
ఈజీగా ఉంటుంది అని అనుకుంటారు. సో అలా కాకుండా ఆయన అలా ఆలోచించినప్పటి నుంచి నాకు ఆ ఛాలెంజ్ అనిపించింది. అందుకే నేను కొత్త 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 చెప్పడానికి ట్రై చేస్తాను.
ఎస్, అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు. అంటే నాని ఏ సినిమా చూ చేసినా వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు అని.
అవును, అంతే కదా సార్.
ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి? నాన్న నాన్నగారిని ఎదురుగుండానే you only told is example. నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు? Because at at
అంటే సినిమాలు చేసుకుంటే ఎలా ఇప్పుడు నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ.
ఎన్నో సినిమాలు చేశారు, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు. ఎందుకంటే నేను నానిగారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూస్తున్నా దగ్గర నుండి. మనం రైడెన్ సినిమా చేసాం నానిగారితో. అప్పుడు నానిగారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారనమాట. మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాన్ జనాల్లోకి వెళ్ళు అని చెప్పి you know తీసుకెళ్లేవాళ్ళు ఆయన్ని. సో ఆయనకి ఏంటంటే షైగా ఎందుకు ఇప్పుడు you know కొంచెం షై షైగా ఉండేవాళ్ళు. But you know the way he evolved as an actor ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి.
Yes.
You know but it's long journey కదండి. ఇప్పుడు ఏది మనకు ఓవర్ నైట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్. ఏది ఒక రోజులో వచ్చేది, ఏది ఒక రోజులో పోదు. ఇదేంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతిరోజు, మన మొదటి రోజే.
బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది. మనం నార్మల్ గా ఆ, అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్ లో ఆ జనాలు యాక్సెప్ట్ చేశారు కదా అని. బట్ నాన్నగారు అలా చేయరు. నువ్వు దాన్ని ఏమైనా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలన్న ఆలోచన ఏమైనా ఉందా?
అదే సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఉమ్.
నేను ఇప్పుడు మీరు నేను యాక్చువల్ నా మీరు నా చూసుకున్నా సరే సార్, నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను. నేను ఎంత సక్సీడ్ అనేది సెకండరీ, కానీ మీరు ఫస్ట్ చూసుకుంటే అల్లుడు సీను, ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేస్తాడు, కొత్త పెద్ద హీరోయిన్ చేస్తాడు అని చెప్పి నా సెకండ్ ఫిల్మ్ స్పీడ్. నేను చాలా లో బడ్జెట్ లో భీమనేని శ్రీనివాస్ గారితో, పెద్ద డైరెక్టర్ కాదు, అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు, బట్ స్టిల్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయినా అలాంటి కథ చేశా. థర్డ్ జై జానకి, మళ్ళీ ఫోర్త్ సాక్ష్యం.
అవును.
సాక్ష్యం కూడా పంచభూతాల మీద. కానీ నాకేంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్. ఏ సినిమా కమర్షియల్ చెప్తే దాని స్పాన్, దాని రీచ్ వేరే. ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు నాకు కిష్కింధపురి అంత మీకు అంత కంటెంట్ బేస్ చూస్తే మీకు కమర్షియల్ ఉంటుంది సినిమా చూడటానికి.
కమర్షియల్ అది ఆ సెట్ అవన్నీ కమర్షియల్ వాల్యూసే కదా.
కమర్షియల్ వాల్యూస్ ఉంటుంది. మీకు విజువల్ గా మంచి ఫీస్ట్ ఇవ్వాలని నేను ఎప్పుడు కోరుకుంటాను సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా, మన అనిల్ రావిపూడి గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నా, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తున్నాంలో చాలా నావల్ పాయింట్ ఉంటుంది. అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యాం, నవ్వాం, కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్.
అవును, క్లైమాక్స్ లో చాలా మంచి
ఆ సినిమా చూడంగానే మీరు నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువులు ఫోన్ చేశాను, నాకు యాక్టర్ ఇచ్చిన గురువు నిన్న సౌరభ్ సచ్దేవ్ గారికి, అరుణ భిక్షు గారికి ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందవ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు వాళ్ళిద్దరు గురుదక్షిణ కింద.
గురుదక్షిణ
ఊరికే సార్, నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు, ఇట్స్ జస్ట్ వాళ్ళతో యాక్ట్ చేయడం ఒక సాటిస్ఫాక్షన్.
అదే అదే
నాకు నేర్పించిన గురువులతోటి నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే ఒక అచీవ్మెంట్, ఒక లైఫ్ ఒక సర్కిల్ లాగా.
అదేలే, ఒక ఫీల్, ఓ ఫీల్, ఓ ఫీల్ అచీవ్. కరెక్ట్.
వాళ్ళతో యాక్ట్ చేయటం, అరుణ భిక్షు గారితో యాక్ట్ చేయడం, సౌరభ్ గారితో యాక్ట్ చేయడం ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే నాకు. అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసామనుకోండి చాలా ప్రీచిగా అనిపించచ్చు.
ప్రీచిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రీచిగా అనిపిస్తుంది. ఇదేమంటారు బాబు బుర్ర తినేస్తున్నా.
So two and half hour cinema మీకు చాలా ప్రీచిగా అనిపించవచ్చు.
అవును,
కానీ మీరు అదే అంటాను, నేను ఒక చెప్పే ఒక నావల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ ఇంపాక్ట్ఫుల్ గా చెప్పి దాని రీచ్ ఇంకా ఎక్కువ అని నా ఒపీనియన్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో సాక్ష్యం లాంటిది కూడా నాకు అలా అనిపించింది. కావచ్చు వన్ డేలో జరిగే థ్రిల్లర్, సీత ఒక ఇన్నోసెన్స్ బాయ్, రాక్షసుడు, చిన్న పిల్ల you know చిన్నపిల్లల్ని ఎంత మనం ఎంత కేర్ఫుల్ గా చూసుకోవాలి, ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అవిటి వాళ్ళైనా కూడా మనకి ఒంటరితనం అనేది ఎంత డేంజర్ అని చిరంజీవి గారు ఎంత గొప్ప మాట ఇచ్చారు. మా అదృష్టం మా సినిమాకి ఆయన ఆ పాయింట్ చూడటం.
చిరంజీవి గారి ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే you know it's very most dangerous అని చెప్పి ఆయన చెప్పటం అనేది ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వీడియో క్లిప్ లో మాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది చెప్పండి.
అవును.
సో మేము అందుకే అంత నావల్ పాయింట్ ని కూడా మేము కొంత కమర్షియల్ చెప్తే
మరి అదే నేను అందుకే నా వీడియోలో చెప్పా, చిరంజీవి గారు లాంటి మహానుభావుడు, ఐకన్ ఆఫ్ ఇండియన్ సినిమా, ఈ సినిమా బాగుంది.
ఆ, ఆయన ఆ పాయింట్ చూశారు. మరి ఇక్కడ మనం ఎవరు చూడలేదు కదా సార్. మరి ఇంతమంది మనం ఇన్ని సినిమాలు చూస్తున్నాం, so and so called critics అంటాం, సో అండ్ సో కాల్ ఇన్ని అంటాం కదా. అంటే మన ఆడియన్స్ క్రిటిక్స్ ఉన్నారు, అన్ని చోట్ల క్రిటిక్స్ ఉన్నారు. నేను ఎగ్జాక్ట్లీ.
ఆడియన్స్ మించిన క్రిటిక్స్ ఎవరు ఉంటారు?
మరి అంద- వాళ్ళు చూస్తున్న పాయింట్ కూడా మన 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 సో కాల్ మీడియాలో ఉన్న క్రిటిక్స్ చూడలేకపోతే ఎట్లా? అది మీకు మీకు అర్థమైందా సార్?
అర్థమైంది.
ఇప్పుడు కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. మరి అది చిరంజీవి గారు చెప్పేంత వరకు మీకు అసలు ఆ పాయింట్ కూడా ఉందని కూడా తెలియదు. <laughs> మరి ఎలా ఎలా how can వీళ్ళ opinions, how does it you know so became so important?
Correct correct. అంటే ఇప్పుడు జనానికి కూడా అర్థమైపోయింది శ్రీనివాస్, ఏంటంటే ఈ రివ్యూలు అనేవి కొంచెం ఏదో మొత్తానికి బయాస్డ్ గా ఉంటున్నాయి అని అది ఆ ట్రెండ్ కూడా వచ్చేసింది. ఎలాగా they are not depending on reviews today. చిన్న మార్పు మొదలైంది, వాళ్ళే వెళ్తున్నారు సినిమాకి. ఆ ప్రీ రిలీజ్ బజ్ ఉంటుంది కదా, అది అట్రాక్ట్ చేయడానికి ఎలాగ తప్పదు, ఇది షో బిజ్ కాబట్టి కొంత క్రియేట్ చేయాల్సి వస్తుంది మీరు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.